జయప్రదం చేయండి. రేపు జరుగు చలో హైదరాబాద్ లో జరిగే హమాలీ ధర్నాను జయప్రదం చేయండి. హైదరాబాద్ లో జరుగు హమాలీల ధర్నాను జయప్రదం చేయండి. హైదరాబాద్ లో జరుగు హమాలీల ధర్నాను ఏర్పాటు చేయాలి. వెల్ఫేర్ బోర్డుని హమాలీలందరికీ ఏర్పాటు చేయాలి. హమాలీలకు వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయాలి. హమాలీలకు వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేయాలి. అందరికీ, హమాలీలందరికీ ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు ఇవ్వాలి. అందరికీ ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు ఏర్పాటు చేయాలి. ఆ వెల్ఫేర్ బోర్డును వెంటనే వర్ధిల్లాలి.
Citu.
జిందాబాద్.
Citu.
జిందాబాద్.
Citu.
జిందాబాద్. రేపు హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద హమాలీ కార్మికుల సమస్యల మీద ధర్నా జరగబోతా ఉంది. ఈ ధర్నాలో హమాలీ రంగం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జూలకంటి రంగారెడ్డి గారు పాల్గొంటూ ఉన్నారు. అలాగే సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పాలడుగు భాస్కర్ గారు, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వంగూరు రాములు గారు, అలాగే రాష్ట్ర కేంద్ర నాయకత్వం పాల్గొంటూ ఉంది. ఈ యొక్క సభకి అన్ని జిల్లాల నుంచి కూడా ఈ సభకి హమాలీ కార్మికులందరూ సన్నద్ధమయ్యారు. హమాలీలందరికీ సంక్షేమ బోర్డు, ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, హమాలీలకి సమగ్రమైన చట్టం చేయాలని, అలాగే హమాలీలందరికీ ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇవ్వాలని, ఈ యొక్క డిమాండ్లతో రేపు అంటే 21వ తారీఖు హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర జరుగు హమాలీల ధర్నాకి ఇక్కడ నుంచి, ఈ జిల్లా నుంచి వందలాది మందిగా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు హమాలీ కార్మికుల సమస్యల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే కేంద్రం అండర్లో పనిచేసే హమాలీలు ఉన్నారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ సెక్టార్ కింద పనిచేసే హమాలీలు ఉన్నారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వ సెక్టార్ కింద పనిచేసే హమాలీలు గ్రైన్ మార్కెట్ హమాలీలు, కూరగాయల మార్కెట్ హమాలీలు, అలాగే సివిల్ సప్లై హమాలీలు, బేవరేజెస్ హమాలీలు, వీళ్ళు రాష్ట్ర కేంద్రం కింద పనిచేసే హమాలీ కార్మికులు. అలాగే కేంద్ర ప్రభుత్వం అండర్లో పనిచేసే హమాలీలు ఎఫ్సిఐ కార్మికులు, రైల్వే గూడ్స్ షెడ్ కార్మికులు, అలాగే రైల్వే పార్సిల్ కార్మికులు. ఇట్లా కేంద్ర ప్రభుత్వం అండర్లో, రాష్ట్ర ప్రభుత్వం అండర్లో పనిచేస్తున్న ఈ కార్మికులకి ఎన్నికలు వచ్చినప్పుడు అనేక హామీలు ఇస్తున్నారు. హమాలీల దగ్గరకు వచ్చి మీకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తాం, సమగ్రమైన చట్టం చేస్తాం, మీకు కనీస వసతులు కల్పిస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం అని చెప్పి అనేక హామీలు ఇస్తున్నారు తప్ప ఈ హామీలు అమలు చేసే చిత్తశుద్ధి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అమలు చేసే పరిస్థితి లేదు. అందుకనే ఈ యొక్క హమాలీ కార్మికులకి సంక్షేమ బోర్డు కోసం, సమగ్రమైన చట్టం కోసం, వెల్ఫేర్ బోర్డు కోసం హమాలీలందరికీ పిఎఫ్, ఈఎస్ఐ ఏర్పాటు చేయాలని, అలాగే హమాలీలు ఎవరైతే గ్రెయిన్ మార్కెట్లో, అలాగే సివిల్ సప్లైలో, బెవరేజెస్లో ఈ పనిచేస్తున్న ఈ రాష్ట్ర కేంద్రం, రాష్ట్ర సెక్టార్ కింద పనిచేసే హమాలీ కార్మికుల్ని నాలుగో తరగతి ఉద్యోగస్తులుగా గుర్తించాలి. ఎందుకంటే హమాలీ కార్మికులు సుమారుగా ఒకప్పుడు కింటా 70 కేజీలు, 80 కేజీలు హమాలీ కార్మికులు బస్తాలు మోసి కాళ్లకు కలకలు వచ్చి కనీసం లెట్రిన్కి కూడా పోయే పరిస్థితి లేకుండా ఇవాళ చాలా దుర్భాగ్యమైన పరిస్థితిని అనుభవిస్తూ ఉన్నారు. హమాలీ కార్మికులు వాళ్ళ కుటుంబాలు ఈ వచ్చే అరాకొరగా వచ్చే కూలీ ఏదైతే ఉందో ఈ కూలీ ఎందుకు సరిపోవట్లేదు? ఈ కూలీ సరిపోక వాళ్ళ పిల్లలు కుటుంబాలు పట్టించుకోకపోతే భిక్షటన చేసి బతికే కార్మికులు హమాలీ కార్మికులు కూడా ఉన్నారు. అందుకనే ఈ హమాలీ కార్మికుల విషయంలో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి. ఇప్పుడు హైదరాబాద్లో రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వెంటనే ఈ బడ్జెట్ సమావేశంలో హమాలీ కార్మికుల సంక్షేమం కోసం, సంక్షేమ బోర్డు ఏర్పాటు కోసం ఈ బడ్జెట్లో నిధిని కేటాయించాలి. ఆ నిధిని కేటాయించి ఈ యొక్క సంక్షేమ బోర్డు ద్వారా హమాలీ కార్మికులకి ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే హమాలీ కార్మికుల పిల్లలు ఇవాళ విద్య ఆకాశాన్ని అంటిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఎల్కేజీ, యూకేజీ అంటే 30-35 వేల రూపాయలు ఇవాళ ఫీజులు కట్టే పరిస్థితి ఉంది. వైద్యం ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్లో ఏ హాస్పిటల్కి వెళ్ళినా 4 లక్షలు, 5 లక్షల రూపాయలు ఇవాళ వైద్య ఖర్చులు అవుతూ ఉన్నాయి. హమాలీ కార్మికులు అవి అందని ద్రాక్షలాగా ఇవాళ చాలా దూరంగా ఆకాశాన్ని అంటుకొని ఉన్నాయి. అందుకనే హమాలీ కార్మికులందరికీ కూడా ప్రభుత్వమే హెల్త్ కార్డులు ఏర్పాటు చేయాలి. అలాగే గ్రైన్ మార్కెట్లలో కనీస వసతులు ఏర్పాటు చేయాలి. భోజన వసతులు కావడానికి ఒక షెడ్డు, అలాగే సైకిల్ స్టాండ్ పెట్టుకోవడానికి ఒక షెడ్డు ఏర్పాటు చేయాలి. అలాగే కోల్డ్ స్టోరేజ్లో పనిచేసే హమాలీలు కూడా కింద నుంచి 5 స్టేర్లు మోస్తున్నారు, 100 మెట్లెక్కి సుమారుగా 45-50 కేజీల బస్తాలు మోస్తున్నారు. ఇవాళ అట్లా మోసి వాళ్ళ ఆరోగ్యం దుమ్ము ధూళితో ఇవాళ హార్ట్ అటాకులు వచ్చి ఆరోగ్యం ఖరాబ్ అయ్యి ఇవాళ చాలా దుర్భరమైన పరిస్థితి అనుభవిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ఇప్పటికే ఈ మొత్తం కార్మిక చట్టాల్ని 44 చట్టాల్ని 4 కోళ్లుగా మార్చేయాలని చెప్పి ఇవాళ కుట్ర చేస్తా ఉంది. ఈ యొక్క 44 కోళ్లని 4 కోళ్లుగా మార్చేసి గుత్తా పెట్టుబడిదారులు, బహుళజాతి సంస్థలకు అనుకూలంగా ఆ చట్టాల్ని చుట్టాలుగా మార్చాలనే ప్రయత్నం మోడీ చేస్తా ఉన్నాడు. ఆ యొక్క కార్మిక చట్టాల సవరణ కూడా మోడీ వెనక్కి తీసుకోవాలి. లేదనుకుంటే రానున్న కాలంలో హమాలీ కార్మికులంతా ఐక్యమై వాళ్ళ యొక్క సమస్యల మీద రానున్న కాలంలో పోరాటాలు నిర్వహిస్తారని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఈ యొక్క సంక్షేమ బోర్డు, ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, డబుల్ బెడ్రూమ్లు, అలాగే సమగ్రమైన చట్టం, కనీస వేతనం అనేది అమలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. శ్రీనివాస్, సిఐటియు ఆల్ హమాలీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు.